హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు వీడియో వచ్చేసి రోజులాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు లంచ్లు కాకుండా నేను పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకే పనులు చేస్తాననేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే పిల్లలకి ఉదయాన్నే క్యారేజ్ ఒకటి వండుతాను, అయినా కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొకటి అయితే నేను కర్రీ ఏదో ఒకటి చేస్తానన్నమాట. అయితే ముందు వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే సాయంత్రం పిల్లలు వచ్చేసరికి జ్యూస్ ఏదైనా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ముందు వచ్చి డ్రై ఫ్రూట్స్ అయితే కడుగుతున్నాను. జీడిపప్పు, బాదం, అలాగే గుమ్మడి గింజలు, ఇంకా ఎండు ఖర్జూరం ఉంటుంది కదా అది, అలాగే బ్లాక్ కిస్మిస్ ఇలాగనమాట, అలాగే జీడిపప్పు. నా దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ అయితే వేసుకొని నీట్గా ఒక రెండు సార్లు అయితే కడిగేసి వాటర్ అయితే వేసేసి నానబెట్టేసి అనమాట. ఇవే వేయాలని లేదు, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర అవి ఉన్నాయి కాబట్టి అవి అయితే వేసేసాను. సాయంత్రం వాళ్ళు వచ్చేసరికి అయితే నానుతుంది అనమాట. వీటితో పాటు ఇంకా ఏమేమి వేసి జ్యూస్ చేస్తారనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా హెల్తీగా అయితే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత వచ్చి ఇంకా మజ్జిగ అయితే చేస్తానన్నమాట. మసాలా మజ్జిగ అయితే చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే బయట చూస్తే ఎండలు చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇలాంటప్పుడు బటర్ మిల్క్ అది తాగితే ఇంకొంచెం చల్లగా అనిపిస్తుంది కదా అనిపించింది, అందుకోసమని చేస్తా. అయితే నేను ఎలా చేస్తాను చూడండి. అదేంటోనండి, పగలంతా ఎండలు గట్టిగా ఉన్నాయి, సాయంత్రం అయ్యేసరికి మటుకు చల్లబడిపోతుంది మా వైపు అయితే. మరి మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి చూద్దాం. అయితే ఇక్కడ వచ్చేసి బాగా పెరుగంతా బాగా బీట్ చేసేసి అందులో కావాల్సినంత వాటర్ అయితే వేసేసి పెట్టుకున్నాను అనమాట. మజ్జిగ అనేది చాలామంది చిక్కగా తాగుతారు కదా, చిక్కగా కాకుండా కొంచెం పలచగా తాగితేనే మంచిగా ఉంటుందట. అదండి కఫం చేయకుండా ఉంటుంది, అలాగే తొందరగా చలవ చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న దంచుకుని దాంట్లోనే కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి ఒక హాఫ్ మాత్రమే వేస్తున్నాను, ఫుల్ కూడా వేయలేదు. అలాగే చిన్న అల్లం ముక్క, ఈ మూడు అయితే వేసేసి కచ్చబిచ్చగా దంచేస్తాను అనమాట. మరి మెత్తగా ఏం దంచనవసరం లేదు, కావాలంటే మిక్సీ కూడా చేసుకోవచ్చు, కాకపోతే అంత అవసరం లేదు. ఇలా జస్ట్ కచ్చబిచ్చగా దంచుకుంటే చాలు. పచ్చిమిర్చి ఫుల్గా ఎందుకు వేయలేదంటే కనుక మనకు ఫుల్ వేసామంటే కనుక చాలా ఘాటు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చలవ చేయడానికి కదా మజ్జిగ తాగుతున్నాం, అలాంటిది మరి పచ్చిమిర్చి ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఘాటు ఎక్కువైపోతే కడుపులో మంట అనేది వస్తుంది అనమాట. అందుకోసమే నేను చాలా చిన్నదైతే వేసాను. అలాగే కరివేపాకు కూడా కట్ చేసి వేసాను. మామూలుగా కట్ చేసి వేసేసుకున్నా మనకు ఫ్లేవర్స్ దిగుతాయి, మిక్సీ చేసుకు వేసుకున్న ఫ్లేవర్స్ దిగుతాయి, ఎలా దంచుకున్నా కానీ ఫ్లేవర్స్ అయితే దిగుతాయి. ఇంకా చివరిగా వచ్చేసి ఒక నిమ్మకాయ అయితే ఆఫ్ అయితే పిండేసాను. అంటే పెద్ద నిమ్మకాయ కాబట్టి ఆఫ్ సరిపోతుంది, చిన్నదైతే ఫుల్ పిండుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఏంటంటే జీలకర్ర పొడి అయితే వేసానండి. ఇదైతే పక్కా వేయండి, ఎందుకంటే జీలకర్ర పొడి వేసినప్పుడు టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఇంకా బాగా చలవ చేస్తుంది అనమాట. జీలకర్రకైతే చలవ చేసే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఎండాకాలంలో జీలకర్ర వాటర్ కూడా తాగడం చాలా మంచిది. సో నేనైతే ఈ మజ్జిగలోనే వేసేసి ఒక్క పది నిమిషాలు అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా మజ్జిగలోకి అయితే దిగుతాయి అనమాట. ఇప్పుడు మనం దాన్ని వడపెట్టుకొని హ్యాపీగా తాగేయచ్చు. మీరు పచ్చిమిర్చి వేసుకున్నట్టు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించుకొని వేసుకోండి, ఎందుకంటే చాలామంది వీడియోస్లో నేను చూశాను పచ్చిమిర్చి ఒక రెండు మూడు అయితే జస్ట్ మిక్సీ చేసి మరీ వేసేస్తానమాట. అదైతే అస్సలు మీరు అలా చేయకండి, చాలా అంటే చాలా ఘాటు వస్తుంది, కడుపులో మంట కూడా వస్తుంది.
సో ఇంకేముంది, మజ్జిగ అయితే చేసేసాను కదా. ఇప్పుడైతే గ్లాసెస్లో అయితే వేసేసుకుంటున్నాను. బటర్ మిల్క్ కాబట్టి ఇలా మట్టి గ్లాసుల్లో వేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. అలాగే ఇదైతే మట్టి గ్లాస్ కాదులేండి, పింగాణి గ్లాసే. కాకపోతే చూడడానికి లుక్ అయితే అలా ఉంటుంది అనమాట. బటర్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది, మసాలా మజ్జిగ అనమాట. నేనైతే ఇలా చేస్తాను, మరి మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి చూద్దాం. యాజ్ is నా అలాగే ఎంతమంది చేస్తారనేది. ఇందులో నిమ్మకాయ వేసాం, జీలకర్ర పొడి వేసాం, పెరుగు, మూడు చలవ చేసేవే కాబట్టి బాడీ అయితే చక్కగా కూల్ అవుతుంది అనమాట. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. నిమ్మకాయ ఖచ్చితంగా పిండండి, అప్పుడే దాని అసలైన టేస్ట్ అయితే తెలుస్తుంది అనమాట. నేనైతే ఫుల్గా తాగేసేస్తాను. ఆ తర్వాత వచ్చేసి లంచ్లోకి అయితే వచ్చేద్దాం. లంచ్లోకి నేను ఏం వండుతున్నాను అనేది మీతో అయితే చూపిస్తున్నాను. నేనైతే ఈరోజు కొబ్బరి కూర శనగపప్పు కూర అయితే వండుదాం అనుకుంటున్నానండి. ఇదైతే నా ఫేవరెట్ డిష్ అనమాట. నాకు ఎందుకో తెలియదు, ఈ కూర చేస్తే చాలా చాలా ఇష్టం. అది కూడా అన్నంతో కాకుండా డైరెక్ట్గా తినడం అంటే ఇంకా ఇష్టం అనమాట. సో నేనైతే ఎలా చేస్తానో మీతో అయితే చూపిస్తాను. మీరు ఎంతమంది ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ముందైతే పోపులన్నీ వేసేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసుకున్న తర్వాత అవన్నీ వేగిన తర్వాత ముందుగా శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఆ నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసేసి ఒక్కసారి అటు ఇటు కలిపేసుకొని దీన్ని అయితే కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలి. అంటే మూత పెట్టి అలా ఉంచామంటే కనుక మ్యాక్సిమం వాటర్ వేయకుండానే శనగపప్పు అనేది ఉడికిపోతుంది. కానీ ఎందుకైనా డౌట్ వస్తే కనుక కొంచెం వాటర్ వేసుకుంటే బెస్ట్. అయితే నేను ఒక ఐదు నిమిషాలు వాటర్ వేయకుండా మూత పెట్టి అలాగే ఉంచేసాను. ఆ తర్వాత కావలసినంత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసేసి మూత పెట్టేసి దీని అయితే కదపకుండా ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే ఆ శనగపప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడైతే చూడండి మూత తీస్తున్నాను. చాలామంది శనగపప్పు కుక్కర్ పెట్టి ఉడికించి తర్వాత కూర అనేది వండుకుంటారు కదండి, అలా ఏం అవసరం లేదు. డైరెక్ట్గా వేసేసినా సరే శనగపప్పు ఈజీగా ఉడికిపోద్ది అనమాట. ఇదైతే ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే కొబ్బరికాయ నేను ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టాను అనమాట. అంటే కూర చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ కూరను కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక్కసారి చిన్న టేస్ట్ చూసుకున్నామంటే కనుక ఉప్పు, కారం ఇలాంటివి ఏమైనా సరిపోలేదు అనిపిస్తే ఈ టైంలో ఒకసారి వేసేసుకొని బాగా కలిపేసుకొని దీన్ని కూడా ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచేసామంటే మనకి ఆ కొబ్బరి కూరలో కూడా చక్కగా ఈ మసాలా అంతా కూడా వెళ్ళిపోద్ది అనమాట. మసాలా అంటే మసాలా కాదులేండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా దానికి పట్టుకుంటాయి. అలాగే చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కోసారి అటు ఇటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కొబ్బరికూర శనగపప్పు కర్రీ రెడీ. నిజంగా టేస్ట్ ఉంటుందండి, ఎంత బాగుంటుందో. అన్నంతో కలుపుకున్నా బాగుంటుంది, డైరెక్ట్గా అలా ఒక కప్పులో వేసుకొని తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. నా ఫేవరెట్ డిష్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇష్టమైన కూర ఏంటనేది కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మజ్జిగ చారు అయితే చేస్తానమాట.
దీంట్లోకి మజ్జిగ చారు కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. చారు కన్నా ఇలా మజ్జిగ చారు చేసుకుంటే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే నేను ఎలా చేస్తానో చూసేయండి. ముందైతే కొంచెం పెరుగు అయితే వేసుకొని బాగా బీట్ చేసేస్తాను అనమాట. అందులో కొంచెం వాటర్ కూడా కలిపేసి పక్కనైతే పెట్టుకున్నాను. మజ్జిగ చారు అయితే మరి చిక్కగా ఉండకూడదు, అలాగని పలచగా కూడా ఉండకూడదండి. అప్పుడే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పోపు కడాయి అయితే పెట్టుకుని అందులోని ఆయిల్ కూడా వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా అవసరమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా, ఉల్లిపాయలు కూడా కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేది ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇందులోకి మరి బాగా ఏం వేగిపోనవసరం లేదు, కొంచెం బా కొంచెం వేగితే సరిపోద్ది అనమాట. సో ఇలా అంతా వేగిన తర్వాత అందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేయడం ఏంటంటే మనకి మజ్జిగ చారు అనేది మంచి కలర్తో వస్తుంది అనమాట. సో ఈ విధంగా పోపు అంతా తీసుకెళ్ళి ఆ మజ్జిగలో అయితే వేసేసుకుంటున్నాను. చాలామంది పోపులను మజ్జిగ అయితే వేసేసి పొయ్యి మీద పెట్టి మరిగిస్తారండి. అలా అయితే ఎప్పుడు చేయకండి. మజ్జిగని ఎప్పుడు పొయ్యి మీద పెట్టి మరిగించకూడదంట. మరి కొన్ని రెసిపీస్లో తప్పదు కాబట్టి చేసేస్తాము, ఇలాంటి వాటికైతే అవసరం లేదని నా ఉద్దేశం. ఇంకా అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే మజ్జిగ చారు అనేది తయారైపోయినట్టే. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. మీరైతే తప్పకుండా ట్రై చేసేసేయండి. నాకు తెలిసి చాలామంది ఇలాగే చేసుకుంటారులేండి. ఇంకా ఇప్పుడు లంచ్ అయితే పెట్టేసుకున్నాను. ఉదయం రోషిని కోసం అయితే అరటికాయ కూర అయితే వండానమాట. సో అరటికాయ కూర, అలాగే కొబ్బరికాయ శనగపప్పు, ఇంకా ఉడకబెట్టిన గుడ్డు, మజ్జిగ చారు అనమాట. మధ్యాహ్నం మా లంచ్ అయితే ఇది. మరి మీరేం చేసుకున్నారు? ఇంక ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి అయితే జ్యూస్ చేస్తానని చెప్పాను కదా నేను. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఎండు ఖర్జూరం నుంచి మన పిక్కలు అయితే తీసి పక్కన పెట్టేద్దాం. చాలామంది ఎండు ఖర్జూరం అయితే ఇష్టపడరండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా, టేస్ట్ కూడా పెద్దగా ఏమి ఉండదు అని చెప్పి చాలామంది వీటిని అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే నాకు కూడా ఇష్టం ఉండదు. నాకని కదా, మా ఇంట్లో ఎవరు కూడా ఎండు ఖర్జూరం ఇష్టంగా తినరు. కాకపోతే అది తినరు కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇలా జ్యూస్ రూపంలో అయితే ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అంతే తప్ప దాన్ని అయితే పక్కన పెట్టను. ఏదో ఒక రూపంలో దాన్ని అయితే ఇలా నానబెట్టి మిక్సీ చేసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఎండు ఖర్జూరం డైలీ తీసుకోవడం వల్ల వాళ్ళకి రక్తంకి ఎటువంటి లోటు ఉండదంట. ఒకసారి మీకు ఎవరికైనా యూజ్ అయితే కనుక ట్రై చేయండి. ఇంకా తర్వాత అందులో క్యారెట్లు, అలాగే కొబ్బరి అనమాట. పాలు బదులు నేను ఈరోజు కొబ్బరికాయ అయితే వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసుకుని దీంట్లోని స్వీట్ కోసం అయితే నేను ఖర్జూరం అయితే వేసుకున్నాను. ఆల్రెడీ కిస్మిస్ కూడా వేసాను కాబట్టి బ్లాక్ కిస్మిస్ అవి వేసుకున్నాను, నానబెట్టినప్పుడు వేసేసాను. అందుకని ఇప్పుడు వేస్తే ఖర్జూరం అయితే వేసేసి ఇందులో కావాల్సినంత వాటర్ కూడా వేసేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసేయడమే. మనం మెత్తగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే వడపెట్టేసుకుంటే కనుక మనకి డ్రై ఫ్రూట్స్ అలాగే క్యారెట్ జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. నిజంగా అండి ఇది ఒక్క గ్లాస్ చాలు మనకి.
ఒక రెండు పూటల భోజనంతో సమానం అనమాట మనకి, అంత హెల్దీ ఇది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే రోజు కాకపోయినా వీక్లీ కనీసం టూ టైమ్స్ అయినా సరే ఇటువంటి జ్యూసెస్ అయితే తాగడం అలవాటు చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. సో నేనైతే కనుక ఏదో ఒక రూపంలో ఏదో ఒక జ్యూస్, క్యారెట్, బీట్రూట్ ఏదో ఒకటి రకరకాలుగా వేసేసి నేనైతే చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకేముంది, ఇదైతే వడపెట్టేసిన తర్వాత ఆ పిప్పుని మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసేసి మళ్ళీ ఇంకొకసారి అయితే చేశాను అనమాట. చేసిన తర్వాత మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా. వీటిని అయితే ఇప్పుడు గ్లాసుల్లో వేసేస్తున్నాను. ఒకవేళ స్వీట్ సరిపోలేదు అనుకుంటే కనుక ఈ ప్లేస్లోనే మనం అదే ఈ టైంలోని తేనె కానీ లేదంటే బెల్లం కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి కలుపుకోవచ్చు, స్వీట్ అనేది మనకి సరిపోయేలాగా. క్యారెట్ ఎలాగా స్వీట్గా ఉంటుంది, ఖర్జూర ఇవన్నీ వేసాను కాబట్టి నేనైతే కొంచెం లైట్ స్వీటే చేశాను. మీరు ఎక్కువ స్వీట్ కావాలనుకున్నైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే ఆ ప్లేస్లో హనీ కానీ బెల్లం కానీ కలిపేసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇంకా పిల్లలిద్దరికైతే జ్యూస్ ఇచ్చేసి నేను కూడా తాగేస్తున్నాను అనమాట. మీరైతే అస్సలు ఎలా అనుకోకండి, పిల్లలకించే చిన్న చిన్న గ్లాసులు ఇచ్చి నువ్వు మటుకు అంత దాంతో తాగుతున్నావు అని. లేదండి, జస్ట్ బిల్డప్ కోసం చెప్పి ఆ జగ్గులు అయితే వేసుకున్నమాట, చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అంతే. సో ఇంకా హెల్తీ జ్యూస్ అయితే అనమాట. ఈరోజు రెసిపీస్ అయితే మీకు నచ్చాయా? నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేసేసి వెళ్ళండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయకుండా వెళ్ళకండి, ఎందుకంటే లైక్ చేస్తే పది మందికి షేర్ అవుతుంది అనమాట. మీరైతే తప్పకుండా ఈ జ్యూస్ అయితే కనుక ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇవ్వండి. ఈరోజు వీడియో అయితే ఇది మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ thank you for watching. నమస్తే, బాయ్.